Hi friends, welcome back to Mani's food world. ఈరోజు మనం ఈజీగా ఎగ్ కర్రీ చేద్దామండి. ఫస్ట్ కడాయి పెట్టుకుని ఆయిల్ పోసి అది కొంచెం వేడెక్కిన తర్వాత ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేయండి. తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేయండి. అది వేసి కొంచెం తిప్పి మూత పెడితే ఆనియన్స్ మగ్గుతాయి కదండి. కొంతసేపు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఆనియన్స్ మగ్గి ఉన్నాయన్నమాట. దీనిలో మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం, ఎందుకంటే కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, మనకి కావలసినంత కారం వేసుకోండి. అంటే కారం కొంచెం ఎక్కువ, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటాం కదా. మేమైతే మీడియంగా తింటామండి, ఎక్కువైతే తినము. సరిపడా కారం వేసుకోండి. దానిలోనే గరం మసాలా అంటే చికెన్ మసాలా, గరం మసాలా వేసుకుని బాగా తిప్పి మసాలా కూడా ఆనియన్స్కి అంతా పట్టేటట్టుగా కొద్దిసేపు తిప్పి మూత పెడదాం. ఆ మూత పెట్టి తీసిన క్లిప్ మిస్ అయిందండి. మూత పెట్టి మగ్గిన తీసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసి బాగా కలిపి కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టేద్దామండి. మూత పెట్టి మళ్ళీ మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి గుడ్లు ఉడకబెట్టిన గుడ్లు ఒలిచేసి పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇది బాగా మగ్గి ఆయిల్ చూడండి పైకి తేలింది కదా, అప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ పీసెస్ కర్రీలో వేసేయాలన్నమాట. వేసేసి బాగా కలియబెట్టద్దండి, ఎందుకంటే మొత్తం కలిసిపోతుంది. లైట్గా కలిపేసి దాన్ని మధ్యలో ఒకసారి కలిపి సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి సరిపడా సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేయండి.
కొంచెం మగ్గుతుంది. మగ్గిన తర్వాత మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. ఒకసారి మూత తీసి చూస్తే ఆయిల్ చూడండి పైకి వచ్చింది కదా, ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. కానీ చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అక్కడక్కడ కొంచెం వాయిస్ మిస్ అయితే ఏమనుకోకండి, ఎందుకంటే ఇప్పుడిప్పుడే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అర్థం చేసుకోండి. మనకి కర్రీ రెడీ అయిపోయింది, గుమగుమలాడే ఎగ్ కర్రీ. దీన్ని మనం అన్నంలో కూడా తినొచ్చు, చపాతీ రోటీస్లో కూడా తినొచ్చండి. చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు ఎగ్స్గా ఎగ్స్గా తిన్నప్పుడు ఇలా పీసెస్గా పెట్టచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.